కాలం ప్రాముఖ్యమైనది. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7 నుండి 11 వరకు. నేటి వాక్యం: అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థబుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. నేను నా భార్య ఓసారి కెన్యా దేశంలోని నైరోబిలో ఉన్నాం. అక్కడ ఒక ఆఫ్రికా ఇన్లాండ్ మిషన్ సమావేశంలో అనేక వందల మంది సంఘ కాపరులకు నేను పరిచర్య చేయాల్సి ఉంది. మేము సుదీర్ఘ ప్రయాణం చేసి కొంత అలసిపోయి ఉన్నా ఆ సమావేశం గురించి మేము చాలా ఉద్విగ్నంగా ఉన్నాం. అది ప్రారంభమయ్యే వరకు వేచి చూడడం మాకు కష్టమైపోయింది. ఆ సమావేశ నాయకుడు మా అసహనాన్ని గుర్తుపట్టాడు కూడా. మీరిప్పుడు ఆఫ్రికాలో ఉన్నారు. మీరు చేయాలనుకునే మొదటి పని ఏమిటంటే మీ గడియారాన్ని తీసి పక్కన పెట్టడం అని ఓ తండ్రిలా నాతో అన్నాడు. ఆ తర్వాతి రోజుల్లో మేము ఆయన మాటల్లోని వివేకాన్ని తెలుసుకున్నాం. విచారకరంగా మేము అమెరికాకు తిరిగి రాగానే మళ్ళీ గడువు తేదీలు, నియమిత సమయాలు అనే గడియార ఖైదులో మేము బందీ అయిపోయినట్టు కనుగొన్నాం. సమయాన్ని గూర్చి పేతురు ఎంతో చెప్పాడు. తాను హతసాక్షి అయ్యే సమయం ముంచుకొస్తుండడం దీనికి కొంతవరకు కారణం కావచ్చు. యోహాను సువార్త 21వ అధ్యాయం 15 నుండి 19 వరకు, పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం 12 వచనం. యేసు మొదట వచ్చినా లేక చావు మొదట వచ్చినా మిగిలిన మన జీవిత కాలాన్ని పేతురు మొదటి పత్రిక 4:2 మనం నిత్యత్వానికి పనికొచ్చేదిగా చేసుకోవాలనుకుంటాం. మనం అది చేయగలం కూడా. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు మీ మరణానికి ముందే నెరవేర్చాలని ఆశించే ఏ ఆధ్యాత్మిక లక్ష్యాలు మీకున్నాయి? ఆమేన్.